నేను పుట్టిందా ఏ ఏ ఓటా
ఏడా ఓటా?
పాపా ఎక్కడ పువ్వు గుర్తురా?
ఏం గుర్తా?
కప్ప గుర్తు.
యో పువ్వు గుర్తాయా స్వామి?
పాపా యాడ తెచ్చింది బిల్ల?
ఏమండి
ఆడ నాలుగు రోడ్ల నాలుగు రోడ్లు.
బెంగళూరులో. బాగుంది పాప.
మా తమ్ముడు చెప్తున్నాడు కదా,
పాపా ఆఫీసర్ ఉప్పర్ సామాన్ కోసా సామాన్ ఐసా గులు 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 గులు
రవ్వల నక్లీస్ అండి. ఏ ముత్యాల హారం అండి,
ముత్యాల హారం. అభి జర ఉప్పర్ సామాను పైన సామాన్.
రవ్వల నక్లీస్ అండి.
అబ్బా పూరా సామాన్ అచ్చా హై. బాగుంది పాప.
మరి ఏమండి మమ్మల్ని ఎందుకు పిలిచారు?
కాదు పాప, మీది ఏ ఊరండి?
మాదండి మా తమ్ముడు మీకు ఇంకా అడ్రస్.
అయ్యో అయ్యో పాపా, చాలా పేరుగా బతికిన నా కొడుకు నేను.
డబ్బు ఇవ్వకనే చెయ్యి ఆహా
మీరు కాలుగీలు ఎత్తద్దండ పైకి.
అవునండి, సరేనండి. మా అడ్రస్ అబ్బో
చాలా రెస్పెక్ట్ నాకు. చూడు ఎంత ఉందో,
చేయి పెట్టినాడమ్మా. అమ్మా వస్తానా వస్తానా నాకు నష్టపడా.
ఒక్కొక్క నోటు ఇంత పొడువు. మొన్న వానికి నష్టకు తగిలిందంట నా కట్ట, దుడ్డు కట్ట అది కదరా. రా పాపా.
ఏమిటండి?
కాదు పాపా, ఏ ఊరు?
ఏమండి? మాదండి చింతామణి పక్కన ఊలవాడండి.
ఊరువాడ.
అవునండి.
ఈడ దగ్గరనే. మాది ఆంధ్ర పాప.
మీదే ఊరండి?
మాది మదనపల్లి టౌన్లోనే పల్లి, నిగిడిగుద్దేపల్లి.
ఏం పల్లె అండి?
మో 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 సాయాబు తిరుగుతూ నీరు కట్టేవారి పల్లి ఆ మార్కెట్ ఉండేది.
ఏమిటి తమ్ముడు? ఓహో, నీరుగట్టి వారి పల్లి.
నీరుగట్టి వారి పల్లి. అది మాకు తిరక్క మేము నిగిడిగుద్దేపల్లి నిగిడిగుద్దేపల్లి అని.
ఏ నీరుగట్టి వారి పల్లి.
మీ పేరు?
మా పేరండి. చిన్న పేరు చెప్పాలా పెద్ద పేరు చెప్పాలా సాహెబ్ గారు?
కొంచెం జంపుగానే ఉన్నిలే, తిప్పేస్తా గడ్డపార ఎత్తుకొచ్చే.
ఏ ఏమిటి తిప్పేది?
అది మీ పేరు?
లలిత పుష్ప విమల కమల కళాకాంత సాహెబ్ గారు.
ఒకనకు పుట్టిన పేరు అనేది. ఇంత పొడుగు ఎవడన్నా పెడతాడా పేరు అని?
ఏమండి ఈ పేరు మీకు నచ్చలేదండి?
మాకు నచ్చలా, మాకు తిరగదు.
ఆహా, అయితే చిన్న పేరు చెప్పాలండి.
ఆ నీ ముడ్డి పేరు, ముడ్డి పేరు
చిన్నప్పుడు ముద్దు ముద్దుగా బొద్దు బొద్దుగా అనేసి మా అవ్వ మా తాత పెట్టారులేండి.
ఏంది పెట్టారా?
పేరు
అదేనండి మా తమ్ముడు చెప్తున్నాడు కదా.
ఏంది పెట్టినారా?
పేరు పేరు
బొమ్మర్దే ఏంది ఎమ్మకి పెట్టినది వాళ్ళ తాత అవ్వ?
పేరు నామకరణం చేసినప్ప.
నామకరణం
ఏమండి చెప్పేస్తానండి, చెప్పేస్తానండి.
చెప్పే చెప్పే ఏ ఎవరిక మీ వాళ్ళకి
అలా కాదండి, పేరు చెప్తానంటున్నానండి.
చెప్పండి బాబా మీ పేరు.
ఏమండి ఏమండి చెప్పేస్తున్నానండి.
చెప్పే చెప్పే.
ఏమండి పక్కండి. మరి మీ ఊరండి, మీ పేరండి?
మా పేరా? నాకు ఇంకా పేరు పెట్టినలా.
ఎందుకనండి?
నా పోకారిన్లా. పోకారిన్లా.
ఆహా
యో ఏందయ్యా?
నా పోకారిన్లా.
పునక పునక పునకప్పా.
మా ఆరిన్లా ఇంకా ఆరిన్లా అది పేరు పెట్టల దగ్గరలో నామకరణం నాకు ముప్పై రెండో తారీఖు వస్తారండి నామకరణానికి.
అవునులేండి. ఎందుకండి? వద్దులేండి.
నా పేరు గణపతి అని పెట్టుకున్నాం అనుకో.
అవునండి. మరి బొజ్జ తొండలం ఎక్కడుందండి?
తొండలం కడిగి ఎత్తి పెట్టేసిండా, బజ్జ కరిగిపోయింది కుడాలి లేక.
ఆహా అయితే మాకు ఒక మొక్కుబడి ఉన్నదండి.
ఏం మొక్కుబడా?
మేము తొండ్ల మీద నూట ఒక్క టెంకాయ కొడతామని మొక్కున్నామండి.
తొండ్ల మీదనా?
అవునండి.
లేక లేక ఒక తొండ్లు మేము ఉండేది, దాని మీద కొట్టేస్తే మళ్ళన్నా నాకు
ఏమిటండి?
తొండ్లము
పోనీ కర్పూరం అన్నా దాని మీద అంటిస్తామండి.
మాడిపోతుంది అంతే. కర్పూరం అంటిస్తే తొండ్లం మళ్ళీ ఏమో ఉంటుంది, కరిగిపోతుంది అట్లా.
అవునండి. ఆహా, సరేలేండి, ఎట్లయితే
వద్దులే బాబా, పని కడ్డీలు చెక్కు.
సరేలేండి.
యాడా?
ఇప్పుడే తెచ్చి చెక్కేదండి.
వద్దు వద్దు, నేను చెక్కినా చెక్కేదానివే. నాట్యం బాగా చేస్తావా?
ఏదో మాకు వచ్చిన మటుకండి.
ఎంత పాప ఒక నైట్ చేస్తే నీకు?
ఏందిరా చేసేది?
ఓ ఎప్పుడో ఉన్నాడు ఉందిరా.
ఏంది చేసేది?
కట్టుకునేస్తే ఆ గోష చాలా
ఏమండి,
ట్రాన్స్ఫార్మర్ కిందకి పడిపోయిందా.
ఒక పాట పాడి ఏమండి
ఇది పెద్ద లైన్ చూడు, సౌండ్ చూడు, సౌండ్ జుర్రని అదా సౌండ్.
అంటే ఇక్కడ ట్రాన్స్ఫర్ ఉన్నదండి.
ట్రాన్స్ఫర్ మీదే మొత్తం లైటింగ్ డెకరేషన్ ఈ పులుకు పులుకు జిగా జిగా అందంగా మన అంత ఇటు.
అయితే లైటింగ్, డెకరేషన్, మైక్ సెట్ అంతా. ఓ ఏం పవర్ అండి.
పవర్ అబ్బా, పవర్ అంటావా?
వా, ఓ ముట్టుకుంటే కాలిపోతావేమో.
ఫుల్ పవరు. ముట్టుకునే పనిలే, బాగా అడగానే కూడా అటు పెరుగుతుంది ఇట్లా.
ఏమిటండి? ఓ power రావాల్సిందనమాట.
Power power eleven eleven K B.
సరేనండి, మేము ఒక పాట పాడి నాట్యం చేసి ఉన్నామంటే మా రేటు యాభై వేల పదహారులండి.
ఎంత? వాయమ్మ, యాభై వేలే.
అవునండి.
మా ఊర్లో ముప్పై రూపాయలు ఇస్తే మూడు రూపాయలు వస్తారు దీనికే చేసేదానికి
ఎందుకనండి? ఏయ్, ఏంది చేసేది నాట్యమా?
నాట్యము.
మా రేట్ ఎంతండి? మేము తగ్గేదే లేదండి, తగ్గేదే లేదండి.
తగ్గదలే. పెళ్ళయిందా నీకు?
మాకు పెళ్ళి ఎందుకు అవుతుందండి? పిల్లలు ఉన్నారు. మా తమ్ముడు చెప్పలేదా?
వాడి గో కోపము నాకు కొడుకోడా, నాకు ముందుగా చెప్పాలి కదా. పెళ్ళయింది బిడ్డలకేనా?
పెన్ లైన్లో అంతా ఒక ముగ్గురు ముగ్గురు బిడ్డలు అంతేనప్పా.
మంచి సాంప్రదాయం రా మీదే.
అయ్యా
పెళ్ళి లేదు బిడ్డలు, అమ్మని చేసుకుంటే బిడ్డలు ఆపరేమో.
ఆపారు.
సరేలే పాప, నీ బిడ్డలతో నాకేం పని గిని, నాట్యం బాగా చేసినావు అనుకో, కట్టలు కట్టలు పీకిచ్చేస్తా.
ఏంది పీకిచ్చేది? డబ్బు కట్టలు తీసిస్తారనమాట.
క్యాష్ బ్యాక్
సరేనండి.
జిప్పు తీసినాను అనుకో ముందర కట్టలు కట్టలే క్యాష్ బ్యాక్.
అబ్బో అవునండి, సరేనండి.
చూడు పాప, నిన్నే చూడదు నీ పాప
ఏమిటి తమ్ముడు?
అమ్మా లోపల ఉందిలేమ్మా.
అలాగే కదా.
బాగా చెయ్యి.
ఓ సాయిబు గారు, నిన్నే కోరితిరా, నిన్నే కోరితిరా, నీ దారి చేరితిరా, నిన్నే కోరి నీ దరి చేరి నన్ను దయ చూడవా కోటి దానరా నీ దాసిరా, నీ దానరా నీ దాసిరా, నీపై మనసు నిలిపేనురా. నీపై మనసు నిలిపేనురా. ఎవరాలను మనసేలే మోహన మోహన మోహన.